Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ స్వీట్ అన్నమాట. చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా జర్రు జర్రునే జారిపోతుంది, అంత బాగుంటుంది. చాలా హెల్దీ కూడా, పిల్లలకి పెద్దలు ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. bandar halwa లాగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. ఇలా పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు, లేదా అలా స్పూన్తో అయినా తినేయచ్చు అనమాట. నేనైతే పీసెస్ లాగా కట్ చేసుకున్నాను బాగా ఆరిన తర్వాత. నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. దానికోసం నేను ఇక్కడ టీ గ్లాస్తో ఒక గ్లాసు raagulu తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. రెండుసార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. పొద్దున్నే మళ్ళీ రెండుసార్లు వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి raagulu అనేది. ఇలా తీసుకోవాలండి raagulu అనేది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని raagulu, మనం ఒక టీ గ్లాస్కి raagulu తీసుకున్నాము కదా, అదే టీ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దాని నుంచి మనం పాలు తీసుకోవాలన్నమాట. బయట ఏమైనా సౌండ్ వస్తే ఏమనుకోమాకండి, ఎలక్షన్స్ కదా, అలా సౌండ్స్ వస్తున్నాయి. చూసారు, ఇప్పుడు రాగి పాలు ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా రాగి పాలు తీసుకొని శుభ్రంగా వడకట్టుకోవాలి. మీకు జల్లెడ గరిటెలా లేకపోతే పల్చటి కాటన్ క్లాత్ తీసుకొని పల్చి రాగి పాలు తీసుకున్నారంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేనైతే దీంతో తీసుకున్నాను. దీంట్లో కూడా రాగి పాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఈ పేస్ట్ అనేది మెత్తగా మెదగపోతే కనుక ఇంకోసారి మిక్సీ జార్లో వేసుకొని ఇంకో అర గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని రాగి పాలు తీసుకోండి. నాకైతే మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిందని చెప్పి నేను ఇంకా తీసుకోవట్లేదు, సరిపోతుంది పర్ఫెక్ట్గా. రాగి పాలు ఇన్ని వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి పాన్ తీసుకోవాలండి. మందపాటి పాన్ తీసుకున్నాక దీంట్లోకి ఏ గ్లాస్తో అయితే మనం ఏ దేంతో అయితే raagulu తీసుకున్నామో దాంతో బెల్లం తీసుకోవాలన్నమాట. ఒక గ్లాసు raagulu తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బెల్లం పొడి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. బెల్లం పొడి కరగటానికి ఒక అర గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. ఇది జస్ట్ కరిగితే సరిపోతుందండి. బెల్లం అనేది ఏ పాకం రానవసరం లేదు. మనం తీసుకునేది రాగుల కొలత అండి, రాగి పాలు కొలత కాదు. ఒక గ్లాసు రాగులకి ఒక గ్లాసు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే ఫైనల్గా మనకి రెండున్నర గ్లాసుల వరకు రాగి పాలు వచ్చినాయండి నాకైతే.
మూడు గ్లా మూడు గ్లాసుల వరకు వచ్చినా నో ప్రాబ్లం. చూసారా, బెల్లం అనేది కరిగిపోయింది. ఇలా నురగ వస్తే సరిపోతుంది. ఇప్పుడు రాగి పాలు వేసుకొని ఒక చేత్తో రాగి పాలు వేసుకుని ఇంకో చేత్తో తిప్పుకుంటూ ఉండాలండి, లేదా ఉండలు కట్టేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అనేది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే గడ్డలు కట్టకుండా స్మూత్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా థిక్నెస్ రావటం స్టార్ట్ అయింది కదండి. ఫస్ట్ ఇలా జావలాగా వస్తుంది, తర్వాత తిప్పుతా తిప్పుతా ఇలా కలుపుకుంటానే ఉండాలండి, లేదా ఇలా ఉండలు కట్టేసుకుంటా ఉండలు కడతా ఉంటుంది. ఇలా తిప్పుకుంటానే ఉండాలి. మీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండండి. చూసారా, ఆల్మోస్ట్ కొంచెం దగ్గర పడటానికి దగ్గరకు వచ్చిందనమాట. ఇలా దగ్గర పడినాక నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి, అవి వేసుకున్నాను. అలాగే మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకోండి, పానికి అంటుకోకుండా ఉంటుంది. నేను ఇక్కడ నెయ్యి వేస్తాను చూడండి. మధ్యలో ఒక రెండు నుంచి మూడు స్పూన్లు మూడు స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి. చూసారా, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నేను మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవటం వల్ల బాండీకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. చక్కగా సపరేట్ అయ్యేంత వరకు ఇలా halwa ని చేసుకుంటానే ఉండాలండి. బాండీ నుంచి ఈ halwa అనేది సపరేట్ అవ్వాలి. అంతవరకు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ చేసుకోండి. నాకైతే ఇక్కడ మూడు స్పూన్లు పట్టిందండి నెయ్యి అనేది. మీ ఇష్టమైతే నాలుగు నుంచి ఐదు స్పూన్లు కూడా వేసుకోవచ్చు, కొంచెం నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే. చూసారా, ఆల్మోస్ట్ చాలా వరకు దగ్గర పడిపోయింది కదా. ఇలా దగ్గర పడిపోయినాక మళ్ళీ నేను ఇంకొక స్పూన్ వేసుకున్నానండి నెయ్యి అనేది. మళ్ళీ ఇంకోసారి కలుపుకుంటున్నాను. కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ కలరు ఈ కలర్ నుంచి మంచి బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ చెప్తాను చూ చూపిస్తాను చూడండి. చూసారా, బాండీ సపరేట్ అవుతుంది కదా. అలా సపరేట్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొంచెం ఇంకొక రెండు సెకండ్లు ఆగినాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసి ఇవి వేడిగా ఉన్నప్పుడే ఇలా ఆ ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. లేదా ఇలా ఇష్టపడితే కనుక ఇలానే మీరు తినేయొచ్చు స్పూన్తో. ఇలా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా ఆరిన తర్వాత పీసెస్లా కట్ చేసుకొని తింటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఒక్కసారి కాదు పద్దాగా అడుగుతారనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారా, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది ఒక అరగంట నుంచి గంట దాకా ఆరనివ్వండి. పూర్తిగా బాగా ఆరిపోవాలి. బాగా ఆరిపోయిన తర్వాత ఇలా కట్ చేయడానికి మనకి వీలుగా వస్తుందన్నమాట.
మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. పీసెస్ అనేది చక్కగా మంచిగా వస్తాయండి. పీసెస్ అనేది అస్సలు అంటుకోవన్నమాట ప్లేట్కి. అడుగున మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి సపరేట్గా మనం తీయటానికి మంచిగా వస్తాయి. చాలా యమ్మీ యమ్మీగా పిల్లలకి చాలా హెల్దీ అండి ఇది రాగి పాలు అనేది. ఈ విధంగా స్వీట్స్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంటిల్లి పాది కూడా చక్కగా మెచ్చుకొని మంచిగా తినేస్తారనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అట్టే కరిగిపోయేలా ఉంది కదా. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.